సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీలో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. రుణమాఫీకి సంబంధించి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి ఆల్రెడీ ఈ ఈకేవైసీ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. డ్వాక్రా మహిళల దగ్గర నుంచి చివరి విడత సంబంధించి ఏవైతే రుణమాఫీ డబ్బులు అయితే చేయాలో ప్రభుత్వం వాటికి సంబంధించి వేలిముద్రలు అయితే తీసుకోవడం అయితే జరిగింది.
మీరు ఉన్నతమైన స్థానాన్ని, లేదు మీరు అనుకున్న కాలేజెస్ పొందాలి అనుకుంటున్నారు.
సో వేలిముద్రల ప్రాసెస్ అయితే మ్యాక్సిమం చివరికి అయితే వచ్చేసింది అనమాట.
అయితే అన్ని రంగంలో ఎవరైతే ఎంతో కష్టపడుతుంటారో వారికి ప్రతిఫలం ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏప్రిల్ తర్వాత మీరు ఏదైతే సంకల్పంతో దృఢంగా తీసుకొని ప్రయత్నించి గెలవాలి అని అనుకొని ప్రయత్నిస్తారో వారికి ఖచ్చితంగా
ఇక మహిళలకు సంబంధించి డబ్బులు వారి ఖాతాలకు జమ చేయడం మిగలడం అయితే జరిగింది. తొందరలోనే దీనికి సంబంధించి అంటే సంక్రాంతికే ఈ డబ్బులు అయితే మహిళల ఖాతాలకు, డ్వాక్రా మహిళల ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారన్నమాట. గతంలో ఏ విధంగా అయితే జరిగిందో సేమ్ అదే విధంగా మూడో విడతలో ఎలా అయితే జరిగిందో నాలుగో విడతలో సేమ్ అదే విధంగా అయితే జరుగుతుందన్నమాట.
ఇక పిల్లలు
అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ చివరి విడతలో భాగంగా అందరికీ కూడా సమానంగా అంటే లోన్లు తీసుకున్నా తీసుకోకపోయిన వారికి కూడా సమానంగా వేస్తారని చెప్పేసి అందరూ ఎదురు చూశారు.
వీళ్ళు కూడా సంతోషంగా అలాగే హుషారుగా మంచిగా జీవితంలో గరిటెతో జిల్లేడు పువ్వు
ఎందుకంటే రాలేని వారికి కూడా అవకాశం కల్పిస్తే ఓట్లు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం భావించింది ముందుగాన.
ఖచ్చితంగా
అయితే ఇచ్చిన మాట ప్రకారం ఎవరికైతే రుణాలు అయితేనో వారికే మాఫీ చేయాలి కాబట్టి ఇప్పుడు వారి అయితే మాఫీ అయితే చేస్తున్నారన్నమాట.
లభిస్తుంది. కుంభాశి లేదు జాబ్ చేసేవారు ఏదైనా కొత్త జాబ్ కావాలి, లేదంటే మంచి జాబ్ కావాలి అనుకుంటున్నారు.
సో సంక్రాంతికి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.